ఇష్టపడి చదువుతూ ఉన్నత లక్ష్యాన్ని ఎంచుకొని కుటుంబానికి అటు సమాజానికి మార్గదర్శకంగా ఉండేలా విద్యార్థి దశలోనే బంగారు బాల్యాన్ని భవిష్యత్తులో నిర్ణయించుకోవాలని ఇక కొమరోలు మండల పరిషత్తు అధ్యక్షురాలు కామూరి అమూల్య, అదేవిధంగా జడ్పీటీసీ సారి వెంకటనాయుడు, తహసీల్దార్ భాగ్యలక్ష్మి, ఇతర అధికారులు పాఠశాల విద్యార్థులకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వోన్నత పాఠశాలలో నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం సందర్భంగా బాలల బంగారు భవిష్యత్తు వైపు అనే కార్యక్రమానికి ఘనంగా నిర్వహించారు. మండల రెండవ విద్యాశాఖ అధికారి బుర్రా వెంకటరత్నం, ప్రభుత్వోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కాశయ్య ఆధ్వర్యంలో బాలల దినోత్సవాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా ఎంపీపీ కారుమూరి అమూల్య, ఇక జడ్పీటీసీ సారి వెంకటనాయుడు, తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వల్లి, ఇక కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. ముందుగా ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి స్మరించుకున్నారు. అనంతరం బంగారు బాల్యం ప్రతిజ్ఞను నిర్వహించారు. ఇక అనంతరం వక్తలు మాట్లాడుతూ పండిత్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినాన్ని బాలల దినోత్సవంగా జరుపుకోవడం పరిపాటిగా అని, ఇక సందర్భంగా పిల్లలందరూ కూడా చదువుకునే వయసులోనే బంగారు బాల్యానికి కూడా నాంది పలకాలని, ఉన్నత లక్ష్యాలను ఎంచుకోవాలని, ఆ లక్ష్యాల కోసం నిరంతరం చదివి ప్రయోజకులు కావాలని, కుటుంబాలకు సమాజానికి మార్గదర్శకంగా కావాలని సూచించారు. బాల్య వివాహాల గురించి, వాటిని అరికట్టే విధానం గురించి, పిల్లల హక్కుల గురించి తహసీల్దార్ Bhagyalakshmi, anganwadi supervisor Vasanthakumari, sub inspector Venkateswarlu Naik విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. ఇక ఈ కార్యక్రమంలో వెలుగు ఏపీఎం రంగనాయకులు, అదేవిధంగా మండల విస్తరణ అధికారి బ్రహ్మయ్య, ఎంపీటీసీ కామూరి శ్రీనివాస్ రెడ్డి, ఇక వెంకటేశ్వర్ రెడ్డి, వెలుగు సిసి స్వప్న, ప్రభుత్వోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.